అలంపూర్ నియోజకవర్గం మానవపాడు మండల కేంద్రానికి సంబంధించిన రైతు, నిరుపేద రైతు అప్పుల భారంతో ఇవాళ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోకపోవడం మరియు పెట్టుబడి ఇవ్వకపోవడం, రైతులకు గిట్టుబాటు ధర కల్పించకపోవడం వలన ఇవాళ శేఖర్ రెడ్డి అనే రైతు పురుగుల మందు పోసుకొని చనిపోవడం బాధాకరం, దురదృష్టకరం. మరి ఇది ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన హత్యనే, సర్కార్ రేవంత్ రెడ్డి చేసిన హత్య. మరి ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులను ఖచ్చితంగా కూడా ఆదుకోవాలి. మరి పండించిన పంటకు గిట్టుబాటు ధరను కల్పించి మరి తక్షణమే వాళ్లకు పెట్టుబడి సాయం భరోసా కింద ఇచ్చింటే ఇవాళ రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉండేది కాదు ఈ రాష్ట్రంలో. ఇప్పటికే రుణమాఫీ ఇస్తాని రుణమాఫీ ఇవ్వకపోవడం వల్ల కూడా రైతులు మరి అప్పుల పాలై చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అదేవిధంగా మరి శేఖర్ రెడ్డి అనే రైతు కూడా పొగాకు, కంది, మిర్చి వేసి మరి ఇవాళ అప్పులు చేసి చాలా నష్ట నష్టంలో కూరుకొని కుటుంబ భారం ఎక్కువ మీద పడడం వల్ల ఇవాళ ఆత్మ ఆత్మహత్య చేసుకుని అంటే పురుగుల మందు తాగి చనిపోవడం చాలా దురదృష్టకరం. ఇది ఇది జరగరాని సంఘటన రాష్ట్రంలో. మరి.